అంటే యాక్చువల్గా గుర్రపుడేక is a purifier, purifier water purify చేస్తుంది.
మొత్తం లాగినారు.
ఇంటూ అండి ఇదంతా చేస్తే కొద్దిగా బాగానే స్టోర్ అవుద్ది కదా సార్.
ఇప్పుడు ఆ స్టోరింగ్ ఉంది, దీని కింద ఉంది, డెక్కల మధ్యలో నుంచి వాటర్ అది ఉంది కదా, ఆ లైన్ వరకు ఉంది సార్. ఇక్కడ ఆ లైన్ వరకు ట్యాంక్ లాగే వర్క్ చేస్తుంది. స్లో బండి కూడా తిప్పి తిప్పిస్తాం కదా సార్. మొత్తం రీసెంట్ అదే అది దానివల్ల అంటే వాటర్ ప్యూరిఫై చేస్తుంటారు. మనకి యాక్చువల్గా వాటర్ ఎలా వస్తుంది ఇదంతా ఏంటంటే అక్కడ ఉంది
ఎక్కడి నుంచి సార్
అదే ఆ కార్నర్ ఉంది కదన్నా, కార్నర్
గ్రేటింగ్, గ్రేటింగ్లో ఉంది కదా లెఫ్ట్
అది?
లాస్ట్ లాస్ట్ కార్నర్
కార్నర్ దానివల్ల
ఇప్పుడు ఇక్కడ నుంచి కదండి, ఈ ట్రైన్ నుంచి ఇది వెళ్తుంది నటరాజు.
సో ఇప్పుడు దీన్ని రిడ్యూస్ చేసుకుని దీని వరకు కంప్లీట్ చేస్తే మనకి సెకండ్ కంపార్ట్మెంట్ అంటే ఎప్పుడు హోల్డింగ్లో పెట్టుకోవాలి.
ఇదంతా ఓపెన్
ఒక కంపార్ట్మెంట్ చేసుకుని వచ్చింది వచ్చినట్టు దీన్ని లిఫ్ట్ చేస్తే దీన్ని
కొంచెం ఉంటుంది పైన వాటర్. మనం ఇచ్చేది అదే లాగేయడం తప్ప
అప్పుడు ఈ వాటర్ ఇంత స్ప్రెడ్ అయిన తర్వాత అంటే ఇప్పుడు ఫోర్ ఎంఎల్డి ఫోర్ ఎంఎల్డికి ఆ లైన్ కెపాసిటీకి
అంటే దీని కెపాసిటీ అదే కమిషనర్ కెపాసిటీ పెంచుదాం. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసాం అనుకో, ఇది ఎలా సార్ ఇక్కడ నుంచి మేజర్ ట్రైన్ ఇక్కడ నుంచి ఎలా వెళ్తుంది?
అండ్ ముందు ఏం చేద్దాం, ఫస్ట్ ఇలా కావాలంటే ఇది పంపింగ్ లైన్ ఇక్కడ నుంచి ఇలాగే ఇలాగే దిగుతుంది సార్.
ఇలాగ ఇలా వెళ్ళి దిగి కిందకి
ఇలా దిగి మనకి
Centre Ambedkar statue temper
Ambedkar statue timber,
timber yard, timber yard నుంచి మళ్ళీ అలాగా
Andhra bank
Lingam Lingampet pump house ఉంది కదా sir,
Andhra bank.
Andhra bank Lingampet.
Lingampet pump house connect అవుతుంది.
ఓ చాలా టైం పెట్టేస్తుంది, అదే టైం పెట్టేస్తుంది.
అందుకే అదంతా ఆ ఏరియా అంతా అలా ఉంటుంది.
లింగంపేట పంప్ హౌస్ కనెక్ట్ అవుతుంది. అంటే మరి
ఆ లిఫ్టింగ్ టైం పెట్టేస్తుంది సార్.
ఏరా
అప్పుడు మనం మనం మోటార్ వేస్తాం సార్, వాళ్ళు రెయిన్ వచ్చిందనుకోండి గట్టిగా మోటార్ వేస్తుంది గట్టిగా.
ఏ
దానికి తోడు దానికి తోడు ఈ మధ్యన కొంచెం జాండీస్ అడక్కండి. దానికి తోడు జాండీస్ అడక్కాయి. వాడికి వాడికి వచ్చింది ఇక్కడికి.
ఈ pump house is limited. Okay sir, ఈ లిమిటెడ్ అంటే because only ఇళ్ళలో వచ్చిన వాటర్ వాడుకునేటట్టు what pipe లేదు. లేనప్పుడు ఆ పైప్ పంపులు కూడా మార్చడం కాదు, పైప్ లైన్ కూడా సైజు ఉంటుంది. ఒక సైజు ఫోర్ హండ్రెడ్ సైజు ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ కెపాసిటీకి ఎంత వాటర్ మనం లిఫ్ట్ చేయగలం అనేది ఒకటి ఉంటుంది లెక్క. ఇంకొక మనం ఏదైతే రెయిన్ వాటర్ కోసం ఇక్కడ పంప్ హౌస్ ఆల్రెడీ పాత ఉందని రెనోవేట్ చేసుకుని అది చేసుకుని
చూడు, మనం అన్ని ఒక్కసారి దొరికింది చూస్తున్నాం ఎలా చేయాలన్నది ఒకటి చెప్తున్నారు, అది చేస్తే ఇంకా శాశ్వత పరిష్కారం, ఇబ్బంది ఉండదు.
అమ్మా ఇక అలాగే క్యాష్ వాళ్ళకి
గారు
పబ్లిక్.
ధోబీ ఖానా
ఉంది సార్.
అఫీషియల్ బ్రో
మేము తీసుకోం.
పై పైన కొద్దిగా పార్టీ కార్యక్రమం.
సరే.
ఈ డ్రైవర్కి థర్టీ ఎంఎల్డి డిజైన్ చేసి చేశారు. లైన్ని ఉన్న లైన్ని మనం ఉన్న పంపింగ్ డబుల్ కెపాసిటీకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? దీనికి ఫోర్ ఎంఎల్డీకే మనం దీనికి ఇది ఇచ్చాము. సో ఎయిట్ ఎయిట్ ఎంఎల్డీ అన్నశాలకైనా అదే ఎందుకంటే దానివల్ల మనకి డ్రైన్ ఉంది సార్. ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర ఇందులో డ్రైన్ ఉంది. డ్రైన్కి క్యారీ పైన పేపర్ మిల్ ఏరియాలో కొంతమంది మనకి ప్రపంచపేటలో అయితే పెద్ద డ్రైన్ ఉంది. దీన్ని యాక్చువల్లీ సార్ మామూలు వాటర్ రైన్ రెడీ చేయాలి
రెయిన్ వాటర్ వచ్చింది, మామూలు వాటర్ సార్. రెగ్యులర్ వాటర్ ఇలా వస్తుంది ఇప్పుడు ఆ మూల నుంచి. ఇక్కడ మనం పంపింగ్ హౌస్ ఇక్కడ లేదు. రెయిన్ వాటర్ వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది. మన వాళ్ళు ఏమంటున్నారంటే దీన్ని ఒక వాల్ కింద ఇలాగా బ్రేక్ చేసి ఇదంతా కూడా దీని నుంచి స్ప్లిట్ చేసి రెయిన్ వాటర్ వచ్చినప్పుడు ఈ పంపింగ్ హౌస్కి వెళ్ళాడు తీసుకుంటే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడ మనకు ఒకటి కలుపుకోవడానికి అవకాశం ఉంది ఎన్ఆర్సీ దగ్గర.
వెనకాల. ఇది రోజు చెప్తా, అది ఎయిట్ ఎయిట్ ఎంఎల్డీ వరకు క్యారీ ఫోర్ ఎంఎల్డీ ఇప్పుడు డ్రా చేస్తున్నాం.
ఇది ఉంది సార్
ఎయిట్ ఎంఎల్డీ ఓరియంటేషన్ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ అంబేద్కర్ ఎంత పెద్ద ప్లేస్ కదా సార్, వీళ్ళ కాంపౌండ్ ఎలా కూడా ఉంది కదా, ఇక్కడ నుంచి వాటర్ ఎలా వెళ్తుంది, ఇది ఎలా వెళ్ళి
అయిపోయింది మీ పల్లెలు ఇప్పుడు పాపులేషన్ వస్తుంది.
ఇది కమిషనర్ కలిపేయచ్చు.
అంటే ఇంకా ఇక్కడ విజిట్లో ఉన్నాం.
మేము ఆల్రెడీ చెప్పాం, ఇది ఆపడానికి మీకు రైట్స్ లేవు,
అలాగే కమిషనర్ గారు నేను ఉన్నాం, వచ్చేస్తాంలేండి.
మాకేదో ఆపేయరా.
త్రీ నైన్ మన లోకల్ చాలండి మరి.
పేపర్ సతీష్ కదా మీరు? ప్రతాప్. ముందు రండి. లోకల్ టీవీ కదమ్మా.
వన్ వైపు స్లోప్ ఉంటుంది కాబట్టి ఇంక తప్పదు. కాకపోతే ఏంటంటే దీన్ని కవర్ చేసి కొద్దిగా చేయాలన్నది.
వాళ్ళకే నిత్యము నరకమే.
ఇది ఏదైనా లేదా రైనీ టైంలో లేకపోతే ఇక్కడ టీ జాయింట్ వేసేవాళ్ళు.
మీ ట్యాబ్లో ఉంటుంది
ఇక్కడ వాటర్ ఇలాగా ఈ గోడ అడ్డు కట్టేస్తాం.
అన్న మీరు అంతా ఇటు సైడ్ వచ్చేయండి అన్న. సార్ అంటే చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసేయండి వెనక్కి సార్ దగ్గరికి వెళ్ళండి.
ఈ చెత్త
అదే ర్యాంప్
దీని మీద వేస్తాం.
ఇప్పుడు ఆయన చేసేవారు బాబు.
స్టార్ట్ చేయాలి కమిషనర్ గారు రావాలి కదా, సో అందుకు ఆపేది.
నేను ఆయన
ప్రజెంట్ ఈ తీసిన దాన్ని మనం ఇలాగ ట్రాన్స్పోర్టేషన్ చేయొచ్చు. ఈ ఈ చెత్త పంపింగ్
వర్క్ ఏంటంటే ప్రైమరీగా collection of trash trash collection అన్నమాట.
rain water కానీ ఎవరికి
సో what
చెప్తాను.
అంటే చిన్నది కదా, పార్క్ సరిపోద్దా?
వాక్ అండ్ పార్క్ కాదు, మనం దీన్ని ఇలా వాకింగ్ ట్రాక్ కింద
ఇది ఒక్కసారి చూద్దాం సార్ కూడా కమిషనర్ గారిని.
గిరి.
సార్ ఆ ట్రాక్.
దశాబ్దాలుగా చాలా పెద్ద సమస్య. ఏదైతే వర్షపు నీరు ఉందో ఆ పై ప్రాంతం నుంచి అంతా కూడా ఇక్కడికే రావడం, ఒక స్టోరేజ్ పాయింట్ అవ్వడం, అన్ని వీధులు నీట మునగడం, దోమలతోటి నీటితోటి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం చేయాలన్నది ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీగా. రెండు వేల పద్నాలుగులోని ఆనాడు ఇప్పుడు ఏదైతే పంప్ పంపింగ్ స్టేషన్ ఉందో పుష్కరాలప్పుడు టీడీపీ హయాంలో కట్టినదే. గత ఐదు సంవత్సరాలు అంటే గత ఐదు సంవత్సరాలు అనగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా సెకండ్ పంపింగ్ స్టేషన్ కట్టినట్లయితే ఇక్కడ శాశ్వత పరిష్కారమైన ఆలోచనతో అప్పుడున్న కార్పొరేటర్ టీడీపీ వ్యక్తి కూడా ప్రతిపాదించక గత ఐదు సంవత్సరాలు అంటే వైసీపీ ఉన్నప్పుడు సంపూర్ణంగా దీన్ని నిర్లక్ష్యానికి వ్యవహరించారు. ఎక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడు గౌరవ కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ రావడం, ఏ విధంగా దీన్ని చెయ్యాలి, వర్షపు నీరుని ఎలా తీసుకెళ్ళాలి, రెగ్యులర్గా వచ్చే నీటిని ఎలా తీసుకెళ్ళాలి అన్న దాని మీద రెండు పంపింగ్ స్టేషన్స్ కట్టాలి, పక్కనే ఉన్న పేపర్ మిల్ వారి యొక్క సహకారం తీసుకోవాలి, ఇక్కడ ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా ఉండే విధంగా కార్యక్రమం చెయ్యాలన్న దాని మీద ఇప్పుడే అంత విజిట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఆన్ పేపర్ పెట్టి దగ్గరలోనే, అంటే వర్షాకాలం మొదలెట్టలేము కాబట్టి వచ్చే మాన్సూన్కి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి కోటిలింగాలపేట సమస్యకి శాశ్వత పరిష్కారం చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం.